తొలి ఏకాదశితోనే లోకంలో ఉపవాసం అనే దీక్ష మొదలైందా? ekadasi నాడు ఎందుకు ఉపవాసం చేయాలి? తొలి ఏకాదశి హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండేవారు సంఖ్య ఎక్కువే. మొదటిసారి ఉపవాసం అనేది మొదలైతే తొలి ఏకాదశి నుంచి అని చెప్తారు. ఏదైనా మంచి పని మొదలు పెట్టాలంటే ఏకాదశిని మించిన మంచి తిథి లేదు. ఇక ఈ ఏడాదిలో 24 ఏకాదశులు ఉంటాయి. ఒక్క ఏడాదిలో 24 ఏకాదశులు ఉంటాయి. వీటిల్లో ముఖ్యమైనది ఆషాఢ శుక్ల ఏకాదశి. దీన్నే తొలి ఏకాదశి అంటారు. లోకంలో ఉపవాసం అనేది తొలి ఏకాదశితోనే మొదలైందని చెప్తారు. ప్రాచీన గ్రంథాలు చెప్తున్న ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంపై యోగ నిద్రలోకి వెళ్ళినట్టు చెప్తారు. ఆ రోజే తొలి ఏకాదశి. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే విష్ణువు యోగ నిద్రలోకి జారుకుంటుంది కాబట్టి శయన ఏకాదశిగా మారింది. మోక్షం కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశిని భక్తి ప్రవక్తులతో నిర్వహించుకోవాలి. జాగారం చేసి తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం ఉండాలి. మరుసటి నాడు అంటే ద్వాదశి నాడు విష్ణుమూర్తిని పూజించి ప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రసాదాన్ని స్వీకరించాక భోజనం చేయాలి. ఇలా చేస్తే మోక్షాన్ని పొందవచ్చని ఎంతోమంది భక్తులు నమ్మకం. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణుమూర్తి 4 నెలల పాటు అలా నిద్రలోనే ఉండి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా తినాల్సిన ఆహారాల్లో పేలాల పిండి ఒకటి. పేలాలలో బెల్లం, యాలుకలను వేసి బాగా దంచి దాన్ని తింటే ఎంతో మంచిది. ఈ పేలాల పిండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పేలాల పిండి శరీరానికి సీజనల్ వ్యాధులు రాకుండా అడ్డుకుంటుంది. గ్రీష్మ ఋతువు నుంచి వర్ష ఋతువులోకి మారుతున్న కాలం ఇది. ఎలాంటి సీజన్ వ్యాధులు రాకుండా అడ్డుకునే శక్తి పేలాల పిండికి ఉంటుంది. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండటం వల్ల జీర్ణకోశం పరిశుద్ధంగా మారుతుంది. దేహానికి నూతన ఉత్తేజం దక్కుతుంది. ekadasi అంటే ఏకాదశిని మన శరీరంతో కూడా పోలుస్తారు. ekadasi అంటే 11 అంకె.
జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఒక మనస్సు, మొత్తం కలిపి ఏకాదశి. తొలి ఏకాదశి నాడు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు అన్నిటినీ మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి. పూర్తి ఏకాగ్రతతో పూజ, జాగారం, ఉపవాసం చేయాలి. దీనివల్ల ఇంద్రియ నిగ్రహం కూడా పెరుగుతుంది. తొలి ఏకాదశి ఎప్పుడు? ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి జూలై నెలలో వస్తుంది. కాబట్టి తొలి ఏకాదశిని ఈ జూలై నెలలో చేసుకుంటారు. ఈరోజు విష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇల్లు సుఖ సంతోషాలతో, సంపదలతో నిండి ఉంటుంది. ఇలా పూజించండి. తొలి ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి, తలస్నానం చేయాలి. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు ముందు దీపం వెలిగించి పూలు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా పెట్టాలి. విష్ణువును పూజించేటప్పుడు ఖచ్చితంగా తులసి దళాలను కూడా నివేదించడం మర్చిపోవద్దు. ఆ రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు మళ్ళీ దీపం పెట్టి ఉపవాస దీక్షను విరమించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.